Hello hello, ఇవాళ నేను మీకోసం మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన అండ్ అలాగే కూరలన్నింటిలో రాజు మన వంకాయ కర్రీని తీసుకొచ్చా. ఇంతకీ గుత్తొంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకు తెలిసి అసలు ఎవ్వరు ఉండరు. సో ఈ గుత్తొంకాయ కర్రీని మీరు నల్ల వంకాయలు లేదా గ్రీన్ కలర్ వంకాయలు లేదా ఇలాంటి వంకాయలతో కూడా చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేయండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసి కాసేపు వేయించండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయండి. అలాగే రుచికి సరిపడా కారం, పసుపు కూడా వేయండి. వీటిని ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసుకొని తీసుకోండి. మీరు ఎక్కువగా ఫ్రై చేస్తే మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 నుంచి 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చెక్క, అలాగే 3 నుంచి 4 మిరియాలు వేసి సన్నని మంట మీద ఇలా వేయించుకోండి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అవి చల్లారేలోపు మనం వంకాయల్ని కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఇలా వంకాయలకి అడ్డంగా నిలువుగా చీలికలు పెట్టుకోవాలి, మరీ కింద దాకా పెట్టొద్దు. అలా చేస్తే కర్రీ చేసేటప్పుడు వంకాయలు విడిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయల్ని పసుపు అండ్ ఉప్పు కలిపిన నీళ్ళలో వేయండి. ఇలా చేస్తే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా, చేదు పట్టకుండా ఉంటాయి. అలాగే ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న టమాటా, ఉల్లిగడ్డ అండ్ ముందుగా మనం వేయించి పెట్టుకున్న స్పైసెస్ అన్నీ వేయండి. అలాగే ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేయాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను తీసుకొని ఈ మసాలా పేస్ట్ని వంకాయల్లో మొత్తం నింపండి. మసాలా పేస్ట్ అనేది వంకాయలో కర్రీ చేశాక చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటిలోకి ఈ పేస్ట్ మొత్తం నిండుగా నింపండి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ నింపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసి అలాగే మనం ముందుగా నింపి పెట్టుకున్న వంకాయల్ని ఇలా వేయండి. దీన్ని సన్నని మంట మీద వంకాయల్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా వేయించుకోండి. పదే పదే టర్న్ చేస్తూ ఉండాలి, లేకపోతే వంకాయలు మాడిపోతాయని గుర్తుపెట్టుకోండి. వంకాయలు ఒక 50% కుక్ అయిన తర్వాత మిగిలిపోయిన మసాలా పేస్ట్ని ఇందులో వేసి కొంచెం వాటర్ పోసి కలిపి కాసేపు పక్కన పెట్టండి. అలాగే ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి కూడా వేయండి. ఇలా మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాలు ఉడకబెట్టండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టండి. అప్పుడే కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి పడుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే క్యాప్ తీసేసి ఒకసారి కలపండి. అంతే, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దీన్ని మీరు చపాతీ are normal rice లేదా బగారా రైస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.